సో ఈ iron అబ్జార్ప్షన్ అనేది ఎంత ఈజీగా, ఏ ఫుడ్ తీసుకుంటే ఎంత త్వరగా, ఎంత ఎక్కువగా అవుతుంది అంటారు?
iron అబ్జార్ప్షన్ కోసం మనకి ఎన్హాన్సర్స్ అంటారనమాట. అంటే iron మన బాడీలో iron అబ్జార్ప్షన్ పెంచే గుణాలు ఉన్న కొన్ని ఫుడ్స్ ఉంటాయి.
ఓకే.
సో ఈ కాంబినేషన్ iron rich foods, ఈ ఎన్హాన్సర్స్ కాంబినేషన్లో తీసుకోవడం వల్ల iron అబ్జార్ప్షన్ అనేది బెటర్గా జరుగుతుంది. సో ఈ iron ఎన్హాన్సర్స్ అంటే iron ని అబ్జార్బ్ చేసుకునే గుణాలు ఉన్న ఫుడ్స్ విటమిన్ సి ఫుడ్స్ అనమాట. అండ్ iron ని ఇన్హిబిట్ చేసే ఫుడ్స్ అనమాట.
ఓకే.
అంటే మనం iron తీసుకున్నప్పటికీ మనకి అబ్జార్ప్షన్ అనేది జరగదు. సో ఇవేంటంటే ఫైటేట్స్ అంటారు. ఇవి ఎక్కువ పల్సెస్లో, నట్స్లో దొరుకుతుంటాయి. సో మనం సోకింగ్, జర్మినేషన్, కుకింగ్ ప్రాసెస్లో ఈ ఫైటేట్స్ అనేది లెవెల్ తగ్గిపోతుంది.
వెళ్ళిపోతుంది.
సో iron అబ్జార్ప్షన్ పెరుగుతుంది.
ఓకే.
ఇంకొక ఇన్హిబిటర్, అబ్జార్బ్ చేసుకోనివ్వని ఫుడ్ ఏంటంటే టీ, కాఫీ. ఇందులో టానిన్స్ అని ఇన్హిబిటర్స్ ఉంటాయి. సో మనకి జనరల్గా ఇండియన్ హౌస్ హోల్డ్స్లో ఏంటంటే టీ, కాఫీ ప్రతి మీల్లో లేదంటే ఎస్పెషల్లీ బ్రేక్ఫాస్ట్లో తీసుకునే అలవాటు ఉంది.
ఎస్.
సో మనం ఎంత iron లెవెల్స్ తీసుకున్నా, ఎన్ని iron rich foods తీసుకున్నా, మనం టీ, కాఫీ ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల ఆ టానిన్స్ అనేవి మన బాడీలో iron అబ్జార్బ్ చేసుకొనివ్వదు.
ఓకే.
సో అది అయితే 1 అవర్ తర్వాత లేదంటే 1 అవర్ ముందు ఒక మీల్ తీసుకునే ముందు ఆర్ వెనక తీసుకోవడం important. Calcium is one of the inhibitors. అంటే కొన్ని ఫుడ్స్లో కాల్షియంతో పాటు iron లెవెల్స్ కూడా రిచ్ ఉంటాయి, but it is given by nature. కానీ మనం కాంబినేషన్లో తీసుకోవద్దు. Iron rich, for example spinach ఉంది, iron రిచ్, దాంతోపాటు మిల్క్ తీసుకోవడం వల్ల మనకి హెల్త్ కాంప్లికేషన్స్ వస్తుంటాయి. And more over iron absorption అవ్వదు.
Even though spinach iron rich అయినా కాల్షియం రిచ్ కూడా కదా?
కాల్షియం రిచ్ కూడా, అది that is nature given, అదే అబ్జర్బ్ అవుతుంది. బట్ మనం సపరేట్గా సప్లిమెంట్స్ అంటూ తీసుకోవద్దు. సో అది కొంచెం గ్యాప్ ఇచ్చి తీసుకోవడం వల్ల iron అబ్జార్ప్షన్ పెరుగుతుంది.
ఓకే.
అకార్డింగ్ టు ఐసీఎంఆర్ ఉమెన్కి around 29 mg per day iron requirement. అదే మెన్కి 19 mg per day iron requirement.
Okay.
ఉమెన్కి ఎక్కువ మెన్స్ట్రువల్ లాసెస్ ఉంటాయి కాబట్టి మనకి ఉమెన్లో ఎక్కువ ఉంటుంది అనమాట. So there are certain foods high iron ఉండేవి. అన్ని నాన్ వెజిటేరియన్ ఫుడ్స్లో iron బాగా ఉంటుంది, కానీ సీ ఫుడ్స్ ఎస్పెషల్లీ ప్రాన్స్ కానివ్వండి, ఫర్ ఎగ్జాంపుల్ 100 గ్రామ్స్ ఆఫ్ ప్రాన్స్లో మనకి అరౌండ్ 5 mg of iron దొరుకుతుంది.
ఓకే.
క్రాబ్ రిచెస్ట్ iron లెవెల్ అనమాట. 100 గ్రామ్స్ ఆఫ్ క్రాబ్స్లో మనకి 21 mg, అంటే ఒక డేకి సరిపడా iron లెవెల్స్ మనకి దొరికిపోతాయి.
యా.
ఎగ్ అనుకోండి, అరౌండ్ 2 mg of iron దొరుకుతుంది. అట్ the same time మనకి వెజ్లో కూడా చాలా, అంటే ప్లాంట్ బేస్డ్ ఫుడ్స్లో చాలా ఉన్నాయి. జనరల్గా స్పినాచ్ అంటుంటారు లీఫీ గ్రీన్స్లో. సో లీఫీ గ్రీన్స్లో యాక్చువల్లీ స్పినాచ్ కన్నా ఎక్కువ అయితే మింట్, పుదీనా.
వెరీ కామన్లీ యూజ్డ్, కాకపోతే iron కి గుర్తింపు లేదు దానికి పుదీనా. సో పుదీనాలో పల్సెస్ తీసుకుందాం, రాజ్మా, శనగలు, బ్లాక్ చనా, వైట్ చనా, ఇంకా ఉరదాలు, ఉలవలు, ఇలాంటి వాటిలో హై iron లెవెల్స్ ఉంటుంది. అరౌండ్ 100 గ్రామ్స్ ఆఫ్ ఈ పల్సెస్లో మనకి around 3 to 4 mg of iron దొరికిపోతుంది. అండ్ లీఫీ వెజిటేబుల్స్లో మింట్ చెప్పాను కదా, mint is on the top. తర్వాత స్పినాచ్, కొరియాండర్, వీటిలో కూడా మనకి హై iron ఉంటుంది. అండ్ ఫ్రూట్స్కి వచ్చేసరికి మనకి డేట్స్ కానివ్వండి, ఇది డ్రై ఫ్రూట్స్లో డేట్స్. సో ఫ్రూట్స్కి వచ్చేసరికి ఇప్పుడు మన సీజన్ సీతాఫల్ చాలా మందికి ఇష్టం. So around 100 grams one fruit తీసుకుంటే మనకి 4 mg of iron దొరికిపోతుంది. అండ్ ప్యాషన్ ఫ్రూట్ కూడా చాలా, అది విటమిన్ సి అండ్ iron కాంబినేషన్లో ఉండడం వల్ల మనకి అబ్జార్ప్షన్ కూడా, బయో అవైలబిలిటీ చెప్పాను కదా, అబ్జార్ప్షన్ కూడా ఎక్కువ అవుతుంది అనమాట. అండ్ డ్రై ఫ్రూట్స్లో వచ్చేసి డేట్స్ అండ్ రేసిన్స్లో కూడా 100 గ్రామ్స్ ఆఫ్ రేసిన్స్ మనం అంత తీసుకోకపోయినా around 3 to 4 spoons of raisins తీసుకుంటే మనకి around 3 to 4 mg of iron వస్తుంది. సో ఈ iron అబ్జార్ప్షన్ కోసం మనం కొన్ని పేరప్ చేసుకోవాలన్నమాట. Vitamin C iron enhancer foods అని చెప్పాను కదా. సో ఫర్ ఎగ్జాంపుల్ లైక్ పుదీనాతోని cabbage is one of the high rich in vitamin C అనమాట వెజిటేబుల్. సో మనం కాంబినేషన్స్ ఆఫ్ క్యాబేజ్ అండ్ పుదీనా తీసుకోవడం వల్ల, లేదంటే గ్రీన్ చట్నీస్ ఎక్కువగా అలవాటు ఉంటుంది. సో గ్రీన్ చట్నీలో మింట్ అండ్ గ్రీన్ చిల్లీ ఉంటుంది. Green chilli is one of the high vitamin C food. లేదంటే ఆమ్లా, లెమన్, ఇలాంటి ఫుడ్ కాంబినేషన్స్తో ఈ iron ప్రోడక్ట్స్ తీసుకోవడం వల్ల మనకి iron అబ్జార్ప్షన్ పెరుగుతుంది. రాజ్మా తీసుకున్నాం అనుకో, ఒక బ్రేక్ఫాస్ట్ రిప్లేస్మెంట్గా తీసుకోవచ్చు. 100 గ్రామ్స్కి మనం some chopped tomato and lemon sprinkle చేసి తీసుకోవడం వల్ల iron లెవెల్స్ మనకి బెటర్గా అబ్జార్బ్ అవుతుంటాయి.
Hi everyone, నేను మీ Vedika. Please subscribe to Volga Health. Don't forget.